హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా ఇప్పుడు సంతోషంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీరామనవమి రోజు మా పూరి ప్రతి పనిలో నాకు బాగా హెల్ప్ చేసింది అనమాట. పనులన్నీ తనే చేసింది. ఏమేం పనులు చేసింది, ఎలా చేసింది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఉంటుంది. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఎర్లీ మార్నింగే లేచేసి ఊడ్చేసి తుడిచేసి గిన్నెలు తోమేసుకోవటం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. తర్వాత తనని లేపి తలస్నానం అయితే చేయించాను. చేయించిన తర్వాత ఇంకా దేవుడి పటాలన్నీ కూడా నీట్గా తుడిచేసి గంధము కుంకుమ బొట్లు పెట్టేసింది. తర్వాత పొంగల్ చేయాలి అమ్మ అంటే నువ్వు చెప్పమ్మా ఎలా చేయాలో నేను చేస్తానంటే ఇంకా ఒక చిన్న తన గుప్పెడితోనే ఒక ఐదు గుప్పెళ్ళు బియ్యం వేసి కొంచెము పచ్చెనపప్పు అలాగే కాసిన్ని సగ్గు బియ్యం వేసి కడిగేస్తున్నాను అనమాట నీట్గా. తర్వాత పాలు చూసారు ఎంత చిక్కగా ఉన్నాయో. మాకు ఇంటి దగ్గర నుంచి వస్తాయి పాలు రోజు కూడా, మాకు గేదెలు ఉన్నాయి కదా. పొంగలి కొంచెమే పెడుతున్నాం అనమాట, ఎక్కువ తినము. ఇంకా మేము ముగ్గురమే కదా ఉండేది. కాకపోతే ఎవరన్నా ఒకరిద్దరికి ప్రసాదంగా కూడా ఇద్దామని నాకు కొంచెమే పెట్టాను అనమాట, ఎక్కువ సేల్ అవ్వదని. ఇకైతే పాలు కూడా పోసేసి పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఇంకా మనం పొయ్యి మీద పొంగల్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్నైనా సరే మేము పూజిస్తాం కాబట్టి తను కూడా అలాగా పసుపుతో పూసేసి కుంకుమ బొట్లు పెట్టడానికి రెడీ చేస్తున్నాను అనమాట. అలాగే పొంగల్ దేనిలో చేసినా మా గిన్నెను కూడా ఎప్పుడు మనం పూజించుకుంటాం కదా. పిల్లల చేత అయినా సరే మనం ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు వాళ్ళకి ఇష్టమైనప్పుడైనా సరే చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతుంది అనమాట. మన పద్ధతులు ట్రెడిషను అవన్నీ కూడా. ఆ పూరికి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తుంది, ఎంత పెద్ద పని అయినా సరే. తనకి ఇంట్రెస్ట్ లేకపోతే చిన్న పని చెప్పినా కానీ అసలు విసుక్కుంటూ ఉంటుంది అనమాట. ఆ రోజు పండగ మరి మూడు బాగున్నట్టుంది, లేపగానే లేచింది, స్నానం చేసింది, చక్కగా ఈ పనులన్నీ కూడా నేను చెప్తూ ఉంటే ప్రతి పని కూడా చాలా చక్కగా చేసింది అనమాట, విసుక్కోకుండా. ఆ రోజు పూర్వకాలంలో అంటే మనకి ఇళ్ళందరికీ కూడా కట్టెల పొయ్యిలు ఉంటాయి. ఆ పొయ్యి మీద వంట ఎట్లయినా సరే గ్యాస్తో పోల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే పొంగలి కూడా మేము గుడి దగ్గరికి ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు నేనైతే కట్టెల పొయ్యి మీదే పెడతానని లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను అనమాట. మా ఊర్లో పేరెంటాలమ్మ గుడి దగ్గర పొంగల్ పెట్టినప్పుడు అయితే ఒక పక్క పొంగల్ అవుతూ ఉంది. నేను పూలు ఉన్నాయి కదా, కొన్ని పూలు కోసుకొస్తే ఆ పూలను తీసుకొని ఇంకా దేవుడి పటాలకి నీట్గా పెడుతుందనమాట. పూరికి పూజ చేయటం అనేది అప్పుడప్పుడు అలవాటు ఉంది. ఇప్పుడు హాఫ్ డేస్ స్కూల్ పెందలాడి వెళ్ళడం వల్ల ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. కానీ అంతకుముందు అయితే స్కూల్కి వెళ్ళేలోపు స్నానం చేసి రాగానే చక్కగా అయితే పూజ చేసేదనమాట. ఇంకొక పక్క అయితే పూరి అక్కడ దేవుడికి పటాలకి పూలు పెట్టి అక్కడ దీపారాధనకి సిద్ధం చేస్తుంది. ఇక్కడైతే పొంగల్ పొంగొచ్చిందని ఇక నేనైతే దీన్ని చూసుకుంటా ఉన్నాను అనమాట. నీట్గా అయితే పూలు పెట్టేసింది. అలాగే నూనె ఒత్తులన్నీ వేసి కూడా దీపారాధన చేస్తుంది. చూడండి ఎంత చక్కగా చేస్తుందో. పిల్లలకి మనము వాళ్ళు విసుక్కున్నా సరే కొన్ని పద్ధతులు అనేవి నేర్పించాలన్నమాట. మనం ఇంట్లో ఇట్లా దీపం వెలిగించినప్పుడు, పూజ చేసినప్పుడు మనకు తెలియకుండానే పాజిటివ్ ఎనర్జీ అనేది ఇల్లంతా నిండిపోతుంది. కాబట్టి ఏ చికాకులు ఉండకుండా ఉంటాయి. కాబట్టి పిల్లలకి కూడా మనం చిన్న వయసు నుంచి ఇలాంటివన్నీ కూడా అలవాటు చేస్తూ ఉండాలన్నమాట. ఇంకొక పక్క ఈ పని జరుగుతూ ఉంటూనే నేను ఒక పక్క పానకము, వడపప్పుకి అవి కూడా సిద్ధం చేసి ఉంచాను అనమాట. ఇక్కడ మా ఇంట్లో ఎక్కువ దేవుడి పటాలు ఏమి ఉంచుకోను అనమాట. అంతా గుంపు గుంపుగా ఇరుకిరుగ్గా ప్రతి ఫోటో ఉండాలని ఏం లేదు. మెయిన్గా ఉండాల్సిన ఒక నాలుగైదు పటాలు మాత్రమే ఉంచుకుంటాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాల్సింది ఏంటంటే సీతారాముల ఆ కళ్యాణానికి సంబంధించిన పరివారం అంతా ఉంటారు కదా, వాళ్ళందరూ కలిపిన ఫోటో అనేది ఖచ్చితంగా ఉండాలి అంట. ఇంకా మా పూరి అయితే ఒకసారి వచ్చి దాన్ని కలపెడుతుంది చూడండి. ఇక పొంగల్ అయితే దగ్గర పడుతుంది. ఆల్రెడీ నేనైతే బెల్లం అనేది ఆలుకాయలు పక్కన నలగొట్టేసి పెట్టేశాను. మేమైతే ఎర్ర బెల్లం వాడతాం కాబట్టి ఆ పొంగలి కలర్ కూడా కొంచెం అలా ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక అయితే ఆ ప్రసాదము, పానకము, వడపప్పు అన్నీ కూడా ప్లేట్లో ఇలా సర్దుకొని ఇంకా దేవుడికి ప్రసాదంగా పెట్టడానికి వెళ్తుంది అనమాట. ఇవి పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతిస్తే ఈరోజు పూజ అనేది అంతటితో కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నీట్గా గూట్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట, కప్పుల్లో పెట్టినవి. మనకి మెయిన్గా శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది పానకం, వడపప్పే కాబట్టి ప్రతి ఇంట్లో ఖచ్చితంగా అవి చేస్తారనమాట. అలాగే కొంతమంది అయితే ఇంట్లో చేసినవి గుడి దగ్గరికి కూడా తీసుకెళ్ళి ఆ పానకంలో కలబోస్తారనమాట అందరికీ ఇవ్వడానికి. ఇంకైతే అయిపోయింది. ఈ కొబ్బరికాయలు కూడా మా చెట్టువే, మా చెట్టుకి కాసాయన్నమాట. అవి మొన్న ఉగాది అప్పుడు కూడా గుళ్ళు దగ్గర కొట్టడానికి పనికొచ్చాయి. అలాగే ఒక రెండు మూడు కాయలు వస్తూ వినుకొండ తెచ్చుకున్నాము. అదే ఈరోజు ఇక్కడ ఉపయోగిస్తున్నాం అనమాట. ఇంకా అయిపోయింది. కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత హారతి కూడా ఇస్తుంది పూరి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ వామకాభీష్టదాయ మహితమంగళం చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ.
పూజ అయితే ప్రశాంతంగా చాలా బాగా జరిగిందనమాట. ఇంకా పూరి లేచింది, బ్రష్ చేసింది, స్నానం చేసింది, ఇంకా పూజ చేసి పొంగల్ అవన్నీ హెల్ప్ చేసింది అనమాట. ప్రతి పనిలో కూడా నాకు ఆల్రెడీ నేను చెప్పడం కాదు, మీరు వీడియోలో కూడా స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు. ప్రతి పనిలో కూడా అంతవరకు టిఫిన్ కూడా చేయలేదనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే టిఫిన్ చేసింది తను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత పూరి నేను ఇద్దరం రెడీ అయ్యి ఇంకా దగ్గరలోని రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళామన్నమాట, రామాలయం బజార్లోని. అక్కడ కూడా కళ్యాణం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టేసుకొని గోత్రనామాలు అలాగే అక్షంతలు అవి వేయించుకొని దండం పెట్టేసుకొని కాసేపు అక్కడ కూర్చున్నాం అనమాట. కళ్యాణం స్టార్ట్ చేస్తారేమో అక్కడే ఉందాం అనుకున్నాము, కానీ అక్కడ చాలా లేటుగా స్టార్ట్ చేశారు ఈ సంవత్సరం. అంటే ఎవరైతే పీటల మీద కూర్చుంటున్నారో కళ్యాణానికి వాళ్ళందరూ కూడా విగ్రహాలను ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. ఆ ఊరేగింపుకి వెళ్ళి ఇంకా రావడం లేట్ అయిందని ఇంకా కళ్యాణం అయితే స్టార్ట్ చేయలేదు. అందుకని మేము రాముల వారి గుళ్ళో కాసేపు ఉండి, ఇంకా నిన్న వీడియో పెట్టాను కదా సాయిబాబు గుళ్ళో కళ్యాణానికి వెళ్ళామని, అక్కడికైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా డెకరేషన్ అనేది చాలా బాగా చేశారనమాట. ఎక్కువ మంది జనం వస్తారు రాముల వారి కళ్యాణం చూడడానికి. ఇది రామాలయం గుడి అనమాట. అంతా కూడా బాగా డెకరేట్ చేశారు చుట్టూ అంతా కూడా. ఇంకా మేము అక్కడ నుంచి ఇంకా సాయిబాబా గుళ్ళో కళ్యాణానికి వెళ్ళాము. అక్కడ వీడియో అనేది ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఇదండి కంప్లీట్ వీడియో. మా పూరి చేసిన పనులన్నీ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.